రండి సార్, రండి.
ఇటు చూడాలి మేడం.
ఓకే, రండి సార్, ముందుకు రండి. తినిపిస్తా పద. పెడదాం పెడదాం. నువ్వు పెడతావా?
సార్ సార్ ఒక్క నిమిషం.
1 minute sir.
గత నెల 8వ తారీఖు నాడు టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఇదే పోలీస్ స్టేషన్లో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి దీని అంతటికీ కారణమని, అయినా సరే పంజాగుట్ట పోలీసులు స్పందించకపోవడం, మొన్న 3 రోజుల క్రితం తన సొంత మీడియాలో కేసీరావు గారు టెలిఫోన్ ట్యాపింగ్ గురించి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడడం ముఖ్యమంత్రికి ఏం సంబంధం అని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రికి సంబంధం లేనప్పుడు ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉపయోగించుకున్నాడు? ఉపయోగించుకున్నప్పుడు ఆయన అఫెన్స్ చేసినట్టే కదా. అదే కాకుండా ఆయన కుమారుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. నేను పాల్గొని నేను మాట్లాడిన ఏదైతే రిమాండ్ రిపోర్ట్ల ఆధారంగా నేను మాట్లాడినో వాటి ఆధారంగా లీగల్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఒక విట్నెస్గా నేను ఒక ఫిర్యాదుదారుని, నేను ఒక విట్నెస్ని. మరి విట్నెస్లను భయకంపితులను చేసే విధంగా లీగల్ నోటీసులు పంపడం కేటీఆర్ హద్దు దాటడమే కదా. అసలు టెలిఫోన్ ట్యాపింగ్ ఏందో చెప్పకుండా లీగల్ నోటీసులు ఇష్యూ చేయడం సోషల్ మీడియాని ప్రభావితం చేసే విధంగా, మీరు మాట్లాడుతున్న మీడియాని మేము ఏ రోజు కూడా యాంటీ సోషల్ మీడియా అనలేదు కదా. మరి సోషల్ మీడియాకు మీకెందుకు అంత భయం? మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు లీగల్ నోటీసులు ఇష్యూ చేసి భయం కల్పించే వాతావరణాన్ని పురిగొల్పుతున్నారు? సైలెంట్గా ఉన్నాం మేము, అయినా సరే మీరు చేసే కార్యక్రమాలు ప్రజల శాంతిని, సౌభ్రాతృత్వాన్ని దెబ్బతీసే విధంగా, సైబర్ టెర్రరిజానికి అనుకూలంగా మీరు చేసిన ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మీరు శిక్షార్హులు. ఖచ్చితంగా ప్రభాకర్ రావు వచ్చినా రాకున్నా, ప్రభాకర్ రావు అక్కడే చచ్చిపోయినా అమెరికాలో మీరు తప్పించుకోవచ్చు అనే ప్రయత్నం ఏదైనా ఉంటే అది ఎంత మాత్రం చెల్లనేరదు.
మీరు ఉపయోగించుకున్న ఇన్ఫర్మేషన్ను మీరు ఏ విధంగా తప్పుడు మార్గాల్లో వాడుకోవడం జరిగింది. ఎన్నో కేసులు అయినాయి, అయినా సరే 2-3 కేసులతోనే కాలం గడుపుతున్నారు పోలీసులు. అది కాదు, ఏ కేసుకు ఆ కేసుకు కాజ్ ఆఫ్ యాక్షన్ వేరు కాబట్టి ఖచ్చితంగా అన్ని కేసుల్లో ఎఫ్ఐఆర్లు విడుదల చేయాల్సిందే, ఎఫ్ఐఆర్లు నమోదు చేయాల్సిందే, విచారణ చేయాల్సిందే. ఇప్పుడు సంబంధితులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు మళ్ళీ దేశం దాటిపోయేంత వరకు వేచి చూడకుండా ఇమ్మీడియట్గా వాళ్ళను అరెస్ట్ చేయాలి. సైబర్ టెర్రరిజం అనేది లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది కాబట్టి ఇదేదో మళ్ళీ చెప్తున్నా, చిన్నపిల్లల పుట్టుపంచ కార్యక్రమం కాదు, పెళ్లి తంతు కానే కాదు. కాబట్టి నోటీసులతో కాలయాపన చేయకుండా ముఖ్య నిందితులు ఎవరైతే ఉన్నారో సైబర్ టెర్రరిజానికి పాల్పడి ఇజ్రాయిల్లో ట్రైనింగ్ ఇప్పించి ఆఫీసర్ల ద్వారా ఇన్ఫర్మేషన్ సేకరించిన అది ఎవరైతే ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మంత్రులు, వివిధ జిల్లాల్లో సర్వర్లు ఏర్పాటు చేసిన వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించే విధంగా ఇమ్మీడియట్గా చర్యలు ఉండాలి.
ఇవాళ ఫిర్యాదు గురించి చెప్పండి. ఇవాళ ఫిర్యాదు గురించి చెప్పండి.
ఇవాళ ఫిర్యాదు, నేను గతంలో ఇచ్చిన ఫిర్యాదును నేను పోరాటం ముందుకు తీసుకువెళ్ళదలిచిన హైకోర్టుకు వెళ్ళాలంటే నాకు కూడా ఆధారాలు ఉండాలి కాబట్టి ఫ్రెష్గా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి కేసీ రావు మీద, కేటీ రామారావు మీద, ఆ మొత్తం ముఠా మీద, కేసీ రావు 39 మంది ఎమ్మెల్యేలు, ఆ ముఠా మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాలి. సామాన్యులకు అబ్యూజ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగాన్ని అవమానపరిచిన ఈ సంఘటన మీద అప్పటి ముఖ్యమంత్రి మీద ఖచ్చితంగా శిక్ష అనేది ఉండాలి. ఉంటేనే సామాన్యుల స్వేచ్ఛ అనేది, రాజ్యాంగం అనేది కాపాడబడుతుంది. కాబట్టి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిందిగా నేను పోలీసుని రిక్వెస్ట్ చేస్తున్నాను.